ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ 1 విద్యా సంస్థ విద్యా వికాస్, జంగారెడ్డిగూడెం.
విద్యార్థులను తరలిస్తున్న ప్రైవేటు స్కూల్ బస్సుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం రెడ్డిగణపవరం నుండి జంగారెడ్డిగూడెం ప్రైవేట్ స్కూల్ విద్యార్థులను తరలిస్తున్న బస్సు పట్టినపాలెం జల్లేరు కాలువలో కృంగిపోయింది. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన సపట్టారాళ్లు కృంగిపోవడం వల్ల బస్సు బోల్తాపడేలాగా కృంగిపోయిన సంఘటన పలువురిని ఆందోళనకు గురిచేసింది. స్థానికులు వెంటనే బస్సులో ప్రయాణిస్తున్న విద్యార్థులను కిందికి దించివేశారు. ట్రాక్టర్ సహాయంతో బస్సును కాలువ నుండి బయటికి లాగారు. ఇదిలా ఉంటే దశాబ్దాలు గడుస్తున్న పట్టినపాలెం జల్లేరు కాలువపై వంతెన నిర్మాణం పూర్తి కావడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వంతెన నిర్మాణానికి పనులు చేపట్టిన ప్రభుత్వాలు నెమ్మకు నీరెత్తిన విధంగా నిర్లక్ష్యం చేస్తున్నాయని స్థానికులు, ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. 10 ఏళ్లుగా ఈ మార్గంలో ఏజెన్సీ గ్రామాలకు బస్సు సర్వీసులు కూడా నిలిచిపోయాయి. గతంలో కాలువలో ట్రాక్టర్ బోల్తా పడి సుమారు 15 మంది కూలీలు దుర్మరణం చెందిన దుర్ఘటనలు జరగకుండా వంతెన నిర్మాణం పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ బస్సులో ఇక్కడ ప్రైవేట్ బస్సులు తిరుగుతూ ఉన్నాయి. ప్రైవేట్ బస్సులు ప్రమాదానికి గురవుతూ ఉన్నాయి. ఇప్పటికి 15 సంవత్సరాలు అయింది వంతెన పూర్తి ప్రారంభించి, ఇప్పుడు పూర్తి కాలేదు. ఇప్పటికి వ్యవసాయ కూలీలు, శ్రీనివాసపురం గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ 16 మంది ఒకేసారి చనిపోవడం జరిగింది. ఇప్పుడు బస్సు, స్కూల్ బస్సు కూడా, private school bus, Venkateswara school bus ఇక్కడ ప్రమాదం గురయ్యి అత్యంత ప్రమాదం తప్పింది. అంచేత పిల్లలకి చాలా ప్రమాదకరమైంది. ఇది చాలా సీరియస్ అయినటువంటి ఇష్యూ. ఇది ఎక్కువగా రహదారి జనమందరూ కూడా ప్రవహించే రహదారి ఇది. దాదాపు 7-8 మండలాలకు వెళ్ళే రహదారి ఇది. ఇక్కడ గుబ్బలమంగం గుడికి వెళ్ళాలన్నా, గణపురం వెళ్ళాలన్నా ఈ స్కూల్కి అనేక బస్సులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అత్యంత దుర్మార్గమైన పరిస్థితి, చాలా ప్రమాదాన్ని తప్పించుకున్నాం మనం. చాలా భయంకరమైన పరిస్థితులు ఈరోజు ఆ పిల్లలందరూ కూడా బతికి బట్టకట్టారు. స్కూల్ ప్రమాదానికి గురైతే దాదాపు ఆ బస్సులోని 40 మంది పిల్లలు ఉన్నారు. 40 మంది పిల్లలు కూడా ఈ కాలంలో పడి చనిపోయే పరిస్థితి ఉండేది. అంచేత ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించి ఇమ్మీడియట్గా ఈ యొక్క వంతుని ప్రారంభించాలని, లేకపోతే ప్రజా ఉద్యమాలు చేసి ప్రజలందరూ ఐక్యం చేసి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తామని చెప్పి ప్రజా సంఘాలుగా కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా.